Kanakadharaకి స్వాగతం. నిన్న మీరు పెట్టిన కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టాను. దాని కింద మళ్ళీ కామెంట్స్ ఉన్నాయి. అసలు ఇలా కామెంట్స్ చూస్తూ మాట్లాడుతుంటే డైరెక్ట్ మీతో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. అయితే మీరు పెట్టిన కామెంట్స్కి నాకు తెలిసింది నేను చెప్తానండి, ఇదే కరెక్ట్ అని కాదు, మా ఇంట్లో జరిగేది నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. ఫస్ట్ మనకు వచ్చిన కామెంట్ స్వాస్య కామెంట్ చేశారు. ఏమని రాశారంటే, లాస్ట్ ఇయర్ నేను కూడా మీతో పాటు పూజ చేసుకున్నానక్క, చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్ కూడా చేస్తున్నాను. కానీ అక్క రోజు తలస్నానం చేయాలంటే నా హెయిర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, హెడ్ బాత్ చేయాలా అంటే అవసరం లేదురా. యాక్చువల్లీ రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం దీక్షలో ఉన్నాం కాబట్టి ఎవ్రీడే హెడ్ బాత్ అవసరమే లేదు అసలు. ఇంకా అందులో జుట్టు పెద్దగా ఉన్న వాళ్ళకి చాలా చాలా కష్టం నాకు తెలుసు. హ్యాపీగా రెగ్యులర్గా పూజ చేసుకో. ఈరోజు చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత ఎలా చేసుకుంటారో అలాగే మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి మెసేజ్ వచ్చింది, రాజమండ్రి ఆర్యాపురం గోదావరి గట్టులో పవర్ఫుల్ కాలభైరవుడు వారాహి అమ్మ రాజమాతాంగి టెంపుల్ ఉంది స్వప్న గారు. సరే అండి, అటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్తాము, నోట్ చేసుకుంటాను. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్ము చేశారు కామెంట్, ప్రతిరోజు అమ్మవారి అభిషేకం చేయాలా? అది ఇంకా మీ ఇష్టం అండి. మనం ఏదైతే పసుపు గణపతిని పెడతామో అస్సలు టచ్ చేయకుండా పువ్వులు రోజు వేస్తాం కదా, అది తీసేసుకోవాలి. అభిషేకం అష్టోత్తరం అన్నది ఇంకా మీ ఇష్టం, మీ ఓపిక. నేనైతే అభిషేకం చేయట్లేదు, రోజు అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను వారాహి అమ్మది. కొత్తపేటలో ప్రత్యాంగరి దేవి అని టెంపుల్ ఉందండి వారాహి అమ్మది, తెలుసండి, మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు వెళ్తాం, ఎన్నిసార్లు అనుకున్నా కుదరట్లేదు, బట్ తప్పకుండా వెళ్తాం. Thank you so much. చాలా బాగా చెప్పారమ్మా, శ్రీమాత్రే నమః, thank you అమ్మ అని చెప్పేసి మనకి స్వరూపారెడ్డి గారు మెసేజ్ పెట్టారు. Thanks అండి స్వరూప గారు. అలాగే అక్క శారీ బాగుంది, పూజ బాగా చేశారు, నాకు చాలా ఇష్టం అక్క, పాజిటివ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. Thanks అండి, thank you so much. కొత్తపేటలో కూడా ఉందక్క టెంపుల్, చాలా బాగుంటుంది, తప్పకుండా అండి నోట్ చేసుకుంటాం. ఇంకొకటి మనకి పరిమళ గారు పెట్టారు, మా ఇంట్లో కూడా మా హస్బెండ్ పూజ చేస్తారు. ఇంట్లో హస్బెండ్ పూజ చేస్తే చాలా బాగుంటుందండి, అసలు మగవాళ్ళే చేయాలని చెప్తారు. అండ్ మొన్న కూడా ఒకరు కామెంట్ చేశారండి, హస్బెండ్స్ పూజ చేస్తే బాగుంటుందని నేను చెప్తే, నువ్వు చెప్పేదేంటి, మన పురాణాల్లో చాలామంది చెప్పారు, నువ్వు కొత్తగా చెప్తున్నావు అంటే, నేను ఏది కొత్తగా చెప్పట్లేదండి, తెలిసింది నేను చేసేదే చెప్తున్నాను, నాకు తెలిసింది జస్ట్ షేర్ చేసుకుంటున్నానంటే ఇది గొప్పేం కాదు. అండ్ నెక్స్ట్ వారాహి అమ్మవారు విగ్రహం కాస్ట్ ఎంత పడింది స్వప్నక్క, మీ ఇంట్లో ఉంది అని అడుగుతున్నారు. మన ఇంట్లో ఉన్న వారాహి అమ్మ విగ్రహం నేను టూ ఇయర్స్ బ్యాక్ అంటే లాస్ట్ ఇయర్ కన్నా ముందు తీసుకున్నాను వారాహి అమ్మ విగ్రహం. Almost one and half year అయిందండి, కానీ కాస్ట్ గుర్తులేదు, టూ థౌజండ్ లోపల అయితే పడిందండి. మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉంటారా అంటే, మార్నింగ్ నిత్య పూజ చేసినప్పుడు నిత్య పూజలో పెట్టే బెల్లం పానకం తాగాను, అలాగే ఒక చిలకడ దుంప చిన్నది తిన్నానండి. ఇంకా నైట్ వరకు ఏం తినను, మధ్యలో మటుకి టీ తాగుతాను.
మా గోమాత వరాహీదేవి గురించి కూడా చెప్పండి స్వప్న గారు, మీ నోటి నుంచి వినాలని ఉంది స్వప్న గారు. ఆ విషయం నాకు చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది అని మనకి జానకీదేవి గారు మెసేజ్ చేశారు. అయితే జానకీదేవి గారి ఇంట్లో గోమాత ప్రసవించిందంటండి, వారాహి మాత అని పేరు పెట్టారంట. చాలా ఆనందంగా ఉంది. ఈ నవరాత్రుల్లో జరగడం చాలా విశేషంగా అనిపించింది స్వప్న అని మొన్న కామెంట్ చేశారు. అండ్ ఇప్పుడు కూడా చెప్పారు. జానకీదేవి గారు హ్యాపీ ఇప్పుడు మన గోమాతని మంచిగా చూసుకోండి, వారాహి మాతని. అండ్ కుదిరితే మాకు ఫోటో కూడా పెట్టండి, షేర్ చేస్తాం ఛానల్లో. నెక్స్ట్ మనకి కామెంట్ వచ్చింది, అంటే ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం కొత్తగా ఉందండి. అండ్ నిన్న కొత్త మేజీలో ఉన్నాను రమ్మని చెప్పి మనకి మెసేజ్ చేశారు కదా Narmada, thank you so much అక్క, నా వీడియోకి రిప్లై ఇచ్చారు, కంపల్సరీగా మెయిల్ చేస్తాను, మీరు అడ్రస్ చూసుకొని రండి అని చెప్పారు. మెయిల్ కూడా వచ్చింది. నర్మదా మనం తొందరలో కలుద్దాం, ఓకేనా. నెక్స్ట్ మనకి పావని గారు మెసేజ్ చేశారు, శ్రీమేరు మీరు ఎక్కడ కొన్నారు స్వప్న గారు, ఎవరు ఇచ్చారు మీకు చెప్పండి ప్లీజ్ అని చెప్పేసి మనకి కామెంట్ చేశారు. పావని గారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మీనాక్షి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద ఇత్తడి షాప్ కనిపించిందంట. అందులో మేరు కనిపించగానే మా హస్బెండ్ గుర్తొచ్చారంట. ఫోటో పెట్టి ఇది మీకు ఇవ్వాలనిపిస్తుందండి రాజేష్ గారు గిఫ్ట్, మీకు ఇవ్వొచ్చా, మీరు ఇంట్లో పెట్టుకుంటారా అని అడిగారు. ఆయన పేరు నాకు తెలియదండి, కావాలంటే మా హస్బెండ్ని అడిగి చెప్తాను. అప్పుడు మా ఆయన ఆ ఫోటో చూపించి సంకీర్తనమ్మని అడిగారనమాట. అక్క ఇట్లా మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇస్తా అంటుంది, అది ఇంట్లో పెట్టుకోవచ్చా, మేము రోజు పూజ చేస్తాం కదా అంటే నిత్య నైవేద్యం కంపల్సరీగా పెట్టాలి, మీ ఇంట్లో రోజు పూజ ఉంటుంది కాబట్టి హ్యాపీగా తెచ్చుకోండి అని చెప్పారు. ఆయన కరెక్ట్గా మాకు ఇంకొక నాలుగు రోజుల్లో నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అనగా తెచ్చిచ్చారు. దుర్గా నవరాత్రుల ముందు పెట్టుకున్నాం, మాకు చాలా బాగుంది, రోజు పూజ చేస్తున్నాం, నైవేద్యం పెడుతున్నాం, అంత బాగుందండి. చాలామంది భయపెట్టారు, ఎందుకు తెచ్చుకున్నారు, మీ వల్ల అవుతుందా, మీరు భరించగలరా, చాలా శక్తి ఉంటుంది అన్నారు. బట్ అవన్నీ పెట్టుకోవచ్చో పెట్టుకోవద్దో నాకు తెలీదు, మేమైతే పెట్టుకున్నాం, మాకైతే బాగుంది. అండ్ కొంచెం పెద్ద సైజులోనే ఉందండి మా ఇంట్లో మీరు. నెక్స్ట్ ఫైవ్ డేస్ పూజ చేసుకోవచ్చా అని స్రవంతి మనకి మెయిల్ రాశారు. కుదరనప్పుడు ఏం చేస్తామండి, three days five days one day కూడా పూజ చేసుకోవచ్చు. డైలీ అంటే ఈవినింగ్ పూజ నాన్ వెజ్ తింటే ఏం చేయాలండి స్వప్న గారు అని అడిగారు. అయితే దీని గురించి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారండి. నేనైతే డైలీ కంపల్సరీ ఏది ఏమైనా సరే సాయంత్రం సెవెన్ తర్వాత ఎవ్రీడే దీపారాధన చేస్తాను, పూజ చేసుకుంటాను. నెక్స్ట్ మనకి ఇంకొక మెసేజ్ వచ్చింది, పూజలో ఏం చదవాలి అక్క, అష్టోత్తరం, మూలమంత్రం, ద్వాదశ నామాలు. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేసి ఒక పూట భోజనం చేసి అల్పాహారం తీసుకుంటున్నాను అక్క, ఇలా చేయడం కరెక్టేనా? పూజ సింపుల్గా చేసుకుంటున్నాను, కలసం పెట్టుకోలేదు అక్క, ప్లీజ్ రిప్లై మీ. స్రవంతి మనకి మెసేజ్ చేశారు. మరి స్రవంతి మీరు ఎలా చేస్తున్నారు? నేను కూడా అలాగే చేస్తున్నాను. మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేసుకుంటున్నాను, ఈవినింగ్ ఏమో కందదీపం పెట్టుకుంటున్నాను. కందదీపం ఎలా పెట్టుకోవాలి అన్నది కూడా నేను నాకు తెలిసినట్టుగా నేను నిన్న షార్ట్ ఇచ్చాను Kanakadharaలో, సో సేమ్ అలాగే చేస్తాను. అలాగే కొబ్బరి దీపం పెట్టినప్పుడు కూడా సేమ్ ఆ స్టాండ్ ఉంది కదా, అది పెట్టి దీపం వెలిగించుకుంటాను, నెయ్యి వేసి వెలిగించుకుంటాను. నేను కూడా కలసం పెట్టుకోలేదు. మీరు ఎలా చేస్తున్నారో హ్యాపీగా అలాగే చేసుకోండి. మన శక్తి కొద్దీ మనకి తోచినట్టుగా చేసుకోవాలి, ఇలాగే చేయాలని ఎక్కడా లేదు. అండ్ ఎవరు కూడా ఇలా చెప్పరు, మన శక్తి కొద్దీ మనం చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇంకా డౌట్ ఉంటే మీ పూజారి ఉంటారు కదా, ఇంటి పూజారిని అడగండి, లేదా గుళ్ళో పూజారి కనిపిస్తే అడగండి. కాకపోతే యాజ్ it is మీరు ఎలా చేసుకుంటున్నారో నేను కూడా అలాగే చేసుకుంటున్నాను. వారాహి అమ్మ టెంపుల్కి వెళ్ళి కంద దీపం పెట్టొచ్చా? అమ్మవారి టెంపుల్లో నేను ఎప్పుడూ పెట్టలేదు అక్క, ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా, చెప్పండి అక్క అంటే, గుడికెళ్ళి దీపం పెట్టుకోవడం మంచిదే కదండి. అందులోనూ అమ్మవారికి కంద దీపం అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు, మా గుళ్ళో కూడా చెప్పారు. వీలు కుదిరితే మీకు హ్యాపీగా వెళ్ళి పెట్టుకోండి, దాంట్లో ఏముంది, చక్కగా అన్నీ ఇంట్లో రెడీ చేసుకొని వెళ్ళి పెట్టుకోండి. అక్క నేను ఈ ఇయర్ ఫస్ట్ టైం పూజ చేస్తున్నా అక్క, కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తున్నా, భయంగా ఉంది, ఏమైనా అయ్యిద్దా? అండ్ నేను అమ్మ ఫొటోస్ రెండు కొన్నాను, నైన్ డేస్ అయిన తర్వాత మమ్మీ వాళ్ళకి ఒక ఫోటో ఇవ్వొచ్చా అని చెప్పేసి మనల్ని అడుగుతున్నారు. అయితే ఫస్ట్ టైం హ్యాపీగా ఈ ఇయర్ కాదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చిన్న చిన్న తప్పులంటే తెలిసి తెలియక పొరపాట్లు చేస్తే ఇంకా అమ్మ చూసుకుంటుంది, కానీ పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీకు తెలియకపోతే నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన వీడియోలు చూస్తే కనుక మీకు అంత క్లారిటీ వచ్చేస్తుంది. రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉండండి, మేము కూడా యూట్యూబ్లో చూసి ఫాలో అవుతూ ఉన్నాము. అండ్ ఇక్కడ మా గుళ్ళో చెప్తారు కాబట్టి, పెద్దమ్మ గుళ్ళో అలాగే సంకీర్తనమ్మ ఉంది కాబట్టి మేము వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాము. మీ ఇంట్లో పూజ చేసుకున్నది అదే అమ్మ వాళ్ళకైనా సరే, చెల్లి వాళ్ళకైనా సరే, అక్క వాళ్ళకైనా సరే ఇవ్వకూడదండి. మన ఇంట్లో పూజ చేసుకున్నది మన ఇంట్లోనే ఉండాలి. ఇన్ కేస్ ఏమైనా పాడైపోయినా, లేకపోతే కొంచెం విరిగిపోయినా, అద్దం పగిలినా ఏమైనా సరే తీసుకెళ్ళి టెంపుల్లో పెట్టాలి, కానీ మన ఇంట్లో పూజ చేసుకున్నది వేరే వాళ్ళ ఇంటికి ఇవ్వకూడదు. అదైతే నాకు తెలిసింది, హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు, ఎందుకంటే మా అమ్మ మా అత్తమ్మ చెప్తారు కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్ మనకి, నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి అక్క ప్లీజ్. నేను పూజ మందిరంలో చేస్తున్నాను, కిచెన్లో ఉంటుంది పైకి, నేను నించొని చేసుకుంటాను, అలా చెయ్యొచ్చా? అండ్ లాస్ట్ డే పూజ మందిరం కాబట్టి ఉద్వాసన చెప్పాలా అక్కర్లేదా, ప్లీజ్ అక్క ఆన్సర్ మీ అని మనకి శివ దుర్గాశ్రీ మెసేజ్ చేశారు. అయితే ఒరే దుర్గా, ఇంట్లో మనకి అందుబాటులో ఉన్న దగ్గర మనం పూజ చేస్తాం. నించొని అంటే అక్కడ మనకు కుదరకపోతే నించొని పూజ చేసుకోవచ్చు, తప్పేం లేదు. లేకపోతే పైన దేవుడు ఉంటే కింద చాప వేసుకొని కూర్చొని పూజ అంతా అయిపోయిన తర్వాత చేతిలో అక్షింతలు ఉంటాయి కదా, అమ్మవారి దగ్గర వేయండి. అండ్ ఇంట్లో చేసినా బయట చేసినా ఖచ్చితంగా ఉద్యాపన అయితే చేసుకోవాలి. లాస్ట్ డే అమ్మ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నాకు తోచిన విధంగా నీ పూజ చేశాను, తప్పులు పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించమ్మా అని చెప్పేసి అమ్మని లాస్ట్ డే కదుపుతారు. అయితే మేము శుక్రవారం రోజు కదపమండి, తొమ్మిది రోజులు పూజ అయిపోయిన తర్వాత శనివారం రోజు అమ్మని కదిపి మనం పెట్టుకుంటాం కదా పసుపు గౌరమ్మ పువ్వులు అవన్నీ మేము చెట్లలో వేస్తాం, లేదంటే పారే నీళ్ళల్లో వేసుకుంటాం అనమాట. సాటర్డే రోజు ఆఫ్టర్ నైన్ డేస్, తొమ్మిది రాత్రులు అయిపోయిన తర్వాత టెన్త్ డే ఉద్యాపన చేస్తాం అనమాట. లాస్ట్ డే నైన్ డేస్ తర్వాత అమ్మ ప్రతిమని ఏం చేయాలి, హ్యాపీగా ఇంట్లో పెట్టుకొని రోజు పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. మన పూజ మందిరంలో అమ్మని ఎక్కడికి పంపదు, మన దగ్గరే ఉంచుకోవాలి.
రాగి చెమ్మలో ఏం పెట్టారు స్వప్నక్క మీ గుమ్మం దగ్గర అని చెప్పేసి అడిగారు. అక్కడ దేవుని రూమ్లో. అవునండి, చిన్న చెంబు ఉంది, అందులో రోజు అత్తమ్మ కాస్త పసుపు, కొంచెం పచ్చకర్పూరం వేసి ఒక పువ్వు వేసి పెడుతుంది అనమాట. అలా పెడితే ఇంట్లో మంచిది అని చెప్పేసి ఎవరో చెప్పారంట అమ్మకి. ఎప్పటి నుండో మా అత్తమ్మ అలాగే పెడుతుంది. భలే గమనించారండి, సైడ్కి ఎక్కడో ఉన్నా కూడా. అక్క నేను ప్రెగ్నెంట్, ఎయిత్ మంత్ జూలై ఫిఫ్త్కి నైన్త్ మంత్ స్టార్ట్ అవుతుంది. నేను వరాహి పూజ చేస్తున్నాను అక్క, మీరు చెప్పండి చేయొచ్చా అని చెప్పేసి మనకి అన్నారు. యాక్చువల్లీ చేయకూడదురా, సిక్స్త్ మంత్ తర్వాత మా ఇంట్లో పూజలు చేయనివ్వరు. జస్ట్ దేవుడి విగ్రహానికి మేము ఇట్లా జస్ట్ దండం పెట్టుకుంటాం కానీ చేయరు మా ఇంట్లో అయితే. అండ్ ఫిఫ్త్ మంత్ తర్వాత టెంపుల్కి కూడా వద్దు అని చెప్తారు, చేయకూడదు. కానీ నాకు కరెక్ట్గా తెలీదు, మీ ఇంట్లో వాళ్ళని అడుగు. నైన్త్ మంత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయకూడదు నాన్న. నెక్స్ట్ మనకి లావణ్య మెసేజ్ చేశారు, అక్క డైలీ రెడ్ శారీ కొత్తవే కట్టుకోవాలా, ఇంట్లో ఉన్నవి కట్టుకోవచ్చా అక్క రిప్లై మీ. రోజు కొత్తవి కట్టుకోవాలని ఏం లేదు. ఇదిగో ఇది ఆల్రెడీ నేను వేసుకున్నాను, ఉతికాను, ఐరన్ చేసి వేసుకున్నాను. రెడ్ శారీ ఉన్నది హ్యాపీగా ఉతికింది, ఐరన్ చేసి కట్టుకోవచ్చు. కొత్తది ఉంటే కట్టుకోండి, రోజు కొత్తదే కట్టుకోవాలని ఏం లేదు అసలు, అసలు అది రూలే లేదు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఈసారి చేయొద్దు అంటున్నారు, చేయొద్దా అక్క? ఎందుకంటే చాలామంది చేస్తున్నారు, చేయొద్దని అయితే ఎవరు చెప్పారో నాకు తెలీదు, కానీ చేసేవాళ్ళు చేస్తున్నారు, చేసుకోవచ్చు, అందులో ప్రాబ్లం ఏం లేదు. ఇంట్లో తొమ్మిది రోజులు పీఠం పెడితే బెడ్ మీద పడుకోవచ్చా నేల మీద పడుకోవాలా అని అడుగుతున్నాను. మేమైతే నేల మీదే పడుకుంటున్నామండి, కానీ అది మీ కంఫర్ట్, అంటే మీరు మీరు అనుకున్న దాన్ని బట్టి. కొంతమంది మేము చెప్పులు వేసుకోము అనుకుంటారు, కొంతమంది మేము కింద పడుకుంటాం అంటారు, కొంతమంది మేము ఉపవాసం ఉంటాము అంటారు. అమ్మవారి పైన ఉన్న ఇష్టంని మనం జస్ట్ సాక్రిఫైస్ చేసి మనకు ఉన్న దాంట్లో చేయడమే పూజ అండి, అదే భక్తి. సో అది మీకు ఓకే, మీరు పడుకుంటానంటే హ్యాపీగా పడుకోండి కింద. ఇంకా లాస్ట్ మనకి వేద గారు రాశారు, హాయ్ అక్క, మేము కూడా నవరాత్రులు చేసుకుంటున్నాం. అయితే అమ్మ ఫోటోకి డైలీ తుడిచి బొట్టు పెట్టాలా లేక బొట్టు మీద బొట్టు పెట్టాలా చెప్పక్క. నైవేద్యం పచ్చిపాలు పెట్టాలా లేదా వేడి చేసిన పాలు పెట్టాలా అని అడుగుతున్నారు. అయితే ఒకసారి అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు చేసేటప్పుడు మనం అమ్మ ఫోటో ఉంటుంది కదా, బొట్లు పెట్టేస్తాం కదా, కింద మనం పసుపు గౌరమ్మ పెడతాం కదా, అసలు ఇంకా టచ్ చేయకూడదండి. అమ్మకి మనం బొట్టిచ్చినప్పుడు అండ్ వస్త్రం అవి ఇస్తారు కదా, జస్ట్ వేస్తామన్నమాట కుంకుమ, అలాగే పువ్వులు అవన్నీ వేస్తాము. డైలీ అయితే ఇంకా నైన్ డేస్ అమ్మని కదపకూడదు, అమ్మ అలా ఉంటుంది కదా, ఆవాహ్యామి అని చెప్పి అమ్మని పిలిచి మనం పూజ చేసుకుంటాం. అండ్ నైవేద్యంకి కాచిన పాలే పెడతాము, అభిషేకం చేసేటప్పుడు పచ్చి పాలతో చేస్తామన్నమాట. సో నైవేద్యంకి ఇప్పుడు మనం పిల్లలకైనా సరే మనకైనా సరే పాలు తాగేటప్పుడు కాచిన పాలు ఎలా తాగుతాం, సేమ్ ఇంట్లో ఒక గెస్ట్ ఉన్నట్టే మనం ఎలా తీసుకుంటామో అమ్మకు కూడా అలాగే ఇవ్వాలి. నేనైతే మనం తాగే విధంగా గోరువెచ్చడి పాలు చక్కగా అందులో కొంచెం బెల్లం వేసి నైవేద్యంగా ఇస్తాను. మీరు కూడా బెల్లం అయినా సరే షుగర్ అయినా సరే నైవేద్యంగా ఇవ్వండి. సో ఈ రోజుకి మనకు వచ్చిన కామెంట్స్కి నాకు తెలిసిన ఆన్సర్ నేను ఇచ్చానండి. ఇన్ కేస్ ఇందులో నాకు తెలిసి తెలియక ఏమైనా పొరపాటుగా చెప్పినా కూడా మీరు పెద్దవాళ్ళు ఉంటే ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి, నేను కూడా సరిదిద్దుకుంటాను. సో చూస్తూ ఉండండి Kanakadhara. Kanakadhara ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you.